సభాధ్యక్షులు మన కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు అన్న జైపాల్ యాదవ్ గారు, నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి మన ప్రియతమ నాయకులు, యువ నాయకులు, కాబోయే పార్లమెంట్ ఎంపీ, కాబోయే ఎంపీ గారు rs praveen kumar గారు, ఈ జిల్లా సీనియర్ నాయకులు పెద్దలు మార్గదర్శి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలకు, జిల్లా పరిషత్ చైర్మన్లకు, మండల పార్టీ అధ్యక్షులకు, మున్సిపల్ చైర్మన్లకు మరియు వివిధ స్థాయిలో ఉన్నటువంటి చైర్మన్లకు, నాయకులందరూ కూడా telangana ఉద్యమాభివందనాలు. ఈ సమావేశానికి ముఖ్యంగా విచ్చేసినటువంటి కల్వకుర్తి నియోజకవర్గ ఉద్యమ నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులందరూ కూడా telangana ఉద్యమాభివందనాలు. మిత్రులారా, మనం చూస్తా ఉన్నాం 14 సంవత్సరాల కేసీఆర్ గారి ఉద్యమ పోరాటంతో telangana రాష్ట్రం తీసుకొచ్చి గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోయింది. ఈ రాష్ట్రంలో 60 సంవత్సరాల కాంగ్రెస్ పాలనను తుదముట్టించి కేసీఆర్ గారు 10 సంవత్సరాల పాలనలో మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అయితేంది, telangana వ్యాప్తంగా కూడా అభివృద్ధి సంక్షేమ పథకాలను పరుగులెత్తించి గ్రామంలో ఈ రాష్ట్రంలో ఉన్న అట్టడుగు స్థాయి ప్రజలందరికీ కూడా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందే విధంగా కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడపడం ఇది వాస్తవం, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఉమ్మడి పాలమూరు జిల్లా వలసలు పోయే జిల్లా కేసీఆర్ గారి నాయకత్వం వచ్చినాక వలసలు కంట్రోల్ అయి పాడి పంటలతోటి ఈరోజు ఇంటింటికి మంచినీళ్ళే కాకుండా జిల్లా వ్యాప్తంగా సాగునీరు ఇచ్చి పంటలను అభివృద్ధి చేసి కేసీఆర్ గారి జిల్లా ముందుకు తీసుకుపోతా ఉన్నారు. మనం చూసినట్టయితే telangana రాష్ట్రం వచ్చినాక ఉత్తర telangana లో కాళేశ్వరం ప్రాజెక్టు ఎట్లను, దక్షిణ telangana లో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని చేపట్టి ఈ రోజు యుద్ధ ప్రాతిపదికన గత 5-6 సంవత్సరాల నుంచి ప్రాజెక్టును ఆగమేఘాల మీద ముందుకు ఉరికించి ఎన్నికల ముందు ఈ జిల్లాలో ప్రజలకు నీళ్లు ఓపించి పంటలకు నీళ్ళిచ్చే విధంగా కేసీఆర్ గారు చర్య తీసుకోవడం జరిగింది. అదే విధంగా మనం చూసాం KLI project, Kalwakurthy lift irrigation project. Telangana ఉద్యమం రాకముందుకు కాంగ్రెస్ పాలనలో, చంద్రబాబు పాలనలో కేఎల్ఐ ప్రాజెక్టు నుంచి చుక్క నీరు కూడా ఇయ్యలేదు. కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చినాక కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ని ఎత్తిపోతలను శాంక్షన్ చేసి యుద్ధ ప్రాతిపదికన కల్వకుర్తి నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇది మనం చూసిన అభివృద్ధి. అదేవిధంగా సంక్షేమ పథకాలలో కళ్యాణ లక్ష్మి అయితేంది, షాదీ ముబారక్ అయితేంది, రైతు బంధు అయితేంది, రైతు బీమా అయితేంది, ఈరోజు కేసీఆర్ గారి కిట్ అయితేంది, ఇవన్నీ కూడా రెండు మూడు నెలల వరకు కూడా యుద్ధ ప్రాతిపదికన ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు దగ్గరుండి నిర్వహించిన ఈ పథకాలన్నీ కూడా ఈ రోజు రావట్లేదు. ఇది అందరు మనందరికీ తెలుసు. ఇవన్నీ కూడా గ్రామ గ్రామాలలో ప్రజలకు మనం ఈ విషయాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండు నెలలు 3 నెలల కింది వరకు కూడా ఈ పథకాలన్నీ అమల్లో ఉండే. ఈ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రజలు ఏ విధంగా మార్పు కోరుకున్నారో, ఎందుకు కోరుకున్నారో అర్థం కాలేదు. కానీ మనకు వ్యతిరేకంగా గత అసెంబ్లీ ఎన్నికలలో తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని మనం ఆమోదించి ఈ రోజు ప్రతిపక్షంలో కూర్చున్నాం. కానీ నాలుగు నెలల నుంచి కూడా ఈ ప్రభుత్వం ఏ విధంగా నిర్వీర్యమైందో గ్రామాలలో ప్రజలు, రైతాంగం అంతా కూడా బాధపడుతూ ఉన్నారు. కరెంటు రాక, నీళ్లు రాక, ఈ రోజు పండించిన పంటలు కొనలేని పరిస్థితిలో ఈ రోజు గ్రామాలలో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్యలన్నింటినీ కూడా మనం ప్రజల వద్దకు తీసుకుపోవాలి. నన్ను కేసీఆర్ గారు నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికలలో ఇన్ఛార్జ్ గా పంపించిండ్రు. మే 13 వరకు ఎన్నికలు అయ్యే వరకు కూడా మీకు అందుబాటులో ఉండి, మీకు ప్రతిరోజు ఏ సమస్య వచ్చినా నేను మీ అందరికి కూడా అందుబాటులో ఉండి కల్వకుర్తిలోనే ఉంటాను. ప్రతి గ్రామంలో, మండలంలో మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, నియోజకవర్గ స్థాయి నాయకులందరూ కూడా మన అన్న జైపాల్ యాదవ్ గారు, నేను, మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా పరిషత్ చైర్మన్ అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటాం. వీళ్ళందరినీ కూడా ఎన్నికల వరకు మీకు అందుబాటులో ఉంచి ప్రతి గ్రామంలో కూడా మీ సమస్యలను దగ్గరుండి చూసి బూత్ స్థాయి నుంచి మనం ఈ ఎన్నికలలో ప్రతిపక్షాలను, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఎదుర్కోగలుగుతాం, ప్రతి ఒక్క ఇంటింటికి పోయి ఓటు ప్రజలను మనం వాళ్ళని సముదాయించి ఓటు రూపకంలో మనం ఏ విధంగా డబ్బాలు వేసుకోవాలో కూడా కార్యకర్తలుగా, ముఖ్య నాయకులుగా మీ అందరి మీద బాధ్యత, మీ అందరి బాధ్యత. రానున్న ఎన్నికలలో rs praveen kumar గారిని రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించి కేసీఆర్ గారు బహుమతి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. దానికోసం కేవలం ఈ 20 రోజులు మాత్రం మీరు మాకు అమూల్యమైన సమయం ఇచ్చి ఖచ్చితంగా పార్టీ కోసం పోరాడినట్టయితే రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో అయితేంది, వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో అయితేంది, మనం పార్టీని బలోపేతం చేసి ఈ కాంగ్రెస్ దుష్ట ప్రభుత్వాన్ని దించి మరొకసారి అభివృద్ధి పథంలో ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈ 20 రోజులు మీరు పార్టీకి సమయం కేటాయించి మన పార్టీ అభివృద్ధి కోసం, ఎన్నికలలో అత్యధిక మెజార్టీ కోసం మీరందరూ కృషి చేయాలని నేను ఈ ఎన్నికల అయ్యే వరకు మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన సభా అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, జై telangana, జై telangana.